చూడండి, సామెతలు పదకొండో అధ్యాయము ముప్పై ఒకటో వచనం. ఉమ్.
భూమి మీద ప్రతిఫలము కలుగును.
ఉమ్.
భక్తిహీనులు పాపములను మరణించములో ప్రతిఫలము.
ఉమ్. ఆ, చూడండి, ఎక్కడుండిద్దంట ప్రతిఫలం మనకి? ఇక్కడ భూమి మీదనే, భూమి మీదనే ఉందంట. అంటే ఇప్పుడు ఒక వ్యక్తి దొంగతనం చేశాడు అనుకోండి, దొంగతనం చేసిన వ్యక్తి పట్టుబడ్డాడు పోలీసులకి. పట్టుబడ్డప్పుడు ఏం చేస్తారండి? రామ్మ కూర్చో అని చెప్పేసి సన్మానం చేసి బిర్యానీ పెడతారా? ఏం చేస్తారు? ఉతికి ఆరేస్తారు కదండి తీసుకెళ్ళి దొంగతనం చేసినందుకంటే. ఇక్కడ ప్రతిఫలం ఉందా లేదా? భూమి మీదే ప్రతిఫలం ఉంది, తర్వాత దేవుని దగ్గర కూడా ఉందండి. అంటే దేవుడు వదిలిపెట్టడు, ఈ భూమి భూమి మీద ఉన్న వ్యక్తులు కూడా వదిలిపెట్టరు. అంటే మనం చేసే ప్రతిదానికి, పాపానికైనా పుణ్యానికైనా ప్రతిఫలము ఇక్కడ ఉంది, పరలోకంలో కూడా ఉంది, దేవుని దగ్గర ఉందండి. దానికి ఎగ్జాంపుల్ మన ఆది తల్లిదండ్రులే కదండి. ఆదాము అవ్వలు వారిని భూమి మీద ఉన్నప్పుడే శపించాడు కదా దేవుడు. చనిపోయిన తర్వాత శపించారా? భూమి మీద ఉన్నప్పుడే శపించారు. నువ్వు కష్టపడతావు అని చెప్పి ఆదాముకి శపించారు. అవ్వని ప్రసవ వేదనతో పిల్లల్ని కంటావని శపించాడు. సర్పాన్ని కూడా శపించాడండి. అంటే భూమి మీద ఉన్నప్పుడు ఫలం ఉంది, తర్వాత కూడా ఉంది. అంటే పాపముల ద్వారా అపరాధముల ద్వారా చచ్చిన వారైపోయారు. అంటే భూమి మీద కూడా ప్రతిఫలము మనకి ఖచ్చితంగా ఉంది. అంటే ఈ పాపానికి పుణ్యానికి ప్రతిఫలం అనేది ఇక్కడ ఉంది, అక్కడ ఉంది. కనుక మనం ఏం చెయ్యాలంటే ఈ భూమి మీద ఉండగానే పాపము చేస్తే నిత్యాగ్ని అండి, చచ్చిపోతాము. అందుకే చివరికి ఒక మాట చూడండి, మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము నలభై ఎనిమిదో వచనం. పాపానికి ఫలితం ఎంత భయంకరంగా ఉందో చూడండి ఈ మాటలో. చూడండి, నరకమున వారి పురుగు ఏంటంట చావదు. అంటే మన పాపము చేసే వాళ్ళ పరిస్థితి ఏంటండి? నిత్యాగ్ని. భూమి మీద శిక్ష ఉంది, అనంతకాల శిక్ష ఉంది. కనుక భూమి మీద ఉండగానే మనం ఏ మార్గంలో ఉన్నామో డిసైడ్ చేసుకోవాలండి. పాపము చేసి దాని యొక్క ఫలితాన్ని అనంతకాలానికి వెళ్ళాలనుకుంటున్నారా? లేకపోతే పుణ్యము చేసి జీవితకాలంలో దేవుని కట్టడలను, దేవుని ఆజ్ఞలను పాటిస్తే, దేవుని ఇష్టానుసారంగా లేఖనాల్లో ఉన్న విధంగా మనం బ్రతికితే దేవుని యొక్క యేసుక్రీస్తు వారి యొక్క అడుగుజాడల్లో మనము నడిచినట్లు. లేఖనాల్లో మనకు మన కొరకు వ్రాయబడిన మొత్తము ఏవైతే ఉన్నాయో అవన్నీ చేయాలండి. ఒక్కటి చేసి నేను నా కొరకు రాయబడింది చేస్తే అంటే దేవుడు మనల్ని రానివ్వడండి, అక్కడి నుంచి అక్కడికే గెంటేస్తాడు. కనుక మనకి లేఖనాల్లో ఉన్న ప్రకారము మనము ఈ భూమి మీద ఉన్న కాలంలోనే మనం ఆయన కట్టడలను, ఆయన శాసనాలను గనక మనము పాటిస్తే గనక, పాటిస్తూ పరిశుద్ధులుగా బ్రతకాలండి.
నేను దేవుడు చెప్పినవన్నీ చేస్తున్నాను, నా బ్రతుకు నా ఇష్టం అని చెప్పేసి పాపములో బ్రతికినా కూడా దేవుడు మనల్ని క్షమించడు. కనుక మనం ఏం చేయాలంటే నీతిగా బ్రతుకుతూ దేవుని యొక్క ఆజ్ఞలను పాటిస్తూ పరిశుద్ధులుగా బ్రతికి బ్రతికి ఈ లోకాన్ని విడిస్తే నిత్య జీవానికి వెళ్తాము. అది ఎంతకాలం ఉండిద్దండి? యుగ యుగాలు, అనంతకాలం ఉండిద్ది. అలా కాకుండా పాపము చేసి పాపం యొక్క ఫలితము అనంతకాలం, పాపం యొక్క ఫలితం కూడా అనంతకాలం ఉండిద్దండి. మరి ఈ జీవిత కాలంలోనే పాపపుణ్యాల ఫలితం ఈ జీవిత కాలమే కాదండి, అనంతకాలం ఉంది. దీని యొక్క ఫలితము పాపము చేసి మరి అనంతకాలానికి వెళ్తారా, లేకపోతే పుణ్యకార్యాలు అంటే దేవుడు చెప్ మన కొరకు వ్రాయించబడిన కార్యాలు చేసి ఆ దేవుడు ఉన్న లోకానికి వెళ్తారో, యుగ యుగాలు ఉండే ఆ లోకానికి వెళ్తారో, మనం ఈ భూమి మీద ఉండగానే మనల్ని మనం పరిశీలన చేసుకుంటూ దేవుడు చెప్పిన విధంగా మనల్ని మనం మన బ్రతుకులను ఎప్పుడైతే మార్చుకుంటామో, దేవు దేవుడు చెప్పినట్లుగా మనం ఎప్పుడైతే చేస్తామో అప్పుడు యేసుక్రీస్తు వారిని మనము ఫాలో అయినట్లు, ఆయనే మనము మాదిరిగా పెట్టుకున్నట్లండి. కనుక మనం ఈ భూమి మీద ఉండగానే డిసైడ్ చేసుకోవాలి, పాపమా పుణ్యమా, అది జీవితకాలమా అనంతకాలమా, ఏదైనా మన చేతుల్లోనే ఉంది. కనుక ఈ నిర్ణయం మీ అందరికీ వదిలేస్తున్నాను. మరి ఏం నిర్ణయం తీసుకుంటారో మీ ఇష్టం అండి. ప్రార్థన చేసుకుందాము.